నా అరేనా.
చెప్పు తమ్ముడు.
పోరుమామిళ్ళ వచ్చినాము, బాగా అలసిపోయినాం నా. ఒక మంచి లాడ్జి ఉంటే చూడు పదాము.
మంచి లాడ్జికి లొకేషన్ పెట్టాలా?
అంతేగా.
పూర్వాలు నాకు కానీ కొత్త కానీ ఆడ ఎవరు ఆయన వచ్చాడు, ఆయన అడుగుదాంపా. పా, కారు పోనీ అమ్మా.
చెప్పునా.
ఈ పూర్వాల్లో మంచి లాడ్జి ఏమైనా ఉన్నాయన్నా?
పోరుమామిళ్ళలో మంచి లాడ్జ్ అంటే స్ట్రైట్ వెళ్తే సింగం లాడ్జ్ ఉంది ఒకటి, బాగుంటది.
సరే అన్న, బాయ్ అన్న. ఏదైనా బిజినెస్ పని మీద లేదా ఫంక్షన్ల కోసం మీరు పోరుమామిళ్ళ వెళ్తున్నారా? అక్కడ మంచి లాడ్జీ కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, లాస్ట్ వరకు చూడండి. మన పోరుమామిళ్ళలోని బద్వేల్ రూట్ లో ఉన్న ఆంధ్ర స్పైసీ ఫ్యామిలీ రెస్టారెంట్ ఎదురుగా ఉన్న సింగం లాడ్జీ అయితే చాలా బాగుంటది. ఒకసారి విజిట్ చేయండి. అరే తమ్ముడు.
చెప్పు.
లాడ్జ్ చూచే వాళ్ళు చెప్పినట్టు బ్రహ్మాండంగా ఉన్నట్టుందిరా.
ఇక్కడ ఫ్లెక్సీలో డిజైన్లు మనం కూడా చేపించుకోవచ్చు. ఆ పైకి కొలవడి చూద్దాంపా.
బాత్రూమ్లు, బెడ్రూమ్ అన్ని చూద్దాం.
అన్ని చూద్దాంపా.
పదంపా.
అంతేగా.
గుడ్ మెయింటెనెన్స్ తో సింగం లాడ్జీలో చీప్ అండ్ బెస్ట్ లో అయితే మంచి రూమ్లు అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఒకసారి చూపిస్తాం చూడండి.
లిఫ్ట్ ఉందిరా.
లిఫ్ట్ ఉందా?
ఆ.
వారి నేను చూడలే కదరా. మళ్ళీ లాడ్జీ బ్రహ్మాండంగా ఉంది, మళ్ళీ దీనికి లిఫ్ట్ కూడా ఉంది. వద్దు. ఫస్ట్ రెండు ఫ్లోర్లు కిడ్స్ అండ్ లేడీస్ అలాగే జెంట్స్ వేర్ షాపింగ్ మాల్స్ అయితే ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ లో ఈ లాడ్జ్ అయితే ఉంటది. సో పెద్దవారు ఎవరైనా వచ్చినప్పుడు పైకి ఎక్కడానికి చాలా కష్టంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ లిఫ్ట్ కూడా అవైలబుల్ అయితే ఉంది. ఇక సింగిల్ రూమ్ విషయానికి వస్తే వీళ్ళు నీట్నెస్ లో తగ్గేదే లేదన్నట్లయితే ఉంటారు. ఒకసారి చూడండి, రూమ్ కూడా చాలా క్లాస్ గా ఉంది. సో ఏసీ రూమ్ అయితే 1600 ఉంటది. సో నాన్ ఏసీ అయితే 1200 ఉంటది. చూడండి ఒకసారి, టీవీ ఉంటది, ఏసీ ఉంటది, బట్టలు పెట్టుకోవడానికి సపరేట్ ర్యాక్ కూడా ఉంటది. ఇక బాత్రూమ్ విషయానికి వస్తే ఒకసారి చూడండి, చాలా నీట్ గా ఉంటది. కొంతమంది చన్నీళ్ళు పోసుకోవాలంటే చాలా భయపడుతుంటారు. అలాంటి వారి కోసం గ్రీజర్ కూడా అయితే బిగించారు. ఇక సూట్ రూమ్ విషయానికి వస్తే ఇది వచ్చేసి 3500, 7 మెంబర్స్ అయితే ఉండొచ్చు. ఈ హోటల్ కి వెళ్ళిన వారు ఎవరైనా కూడా సింగం ఫ్యాషన్స్ అలాగే మన పేజీని ఫాలో అవుతుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఇస్తారు. సో ఇంకెందుకు లేటు, పోరుమామిళ్ళ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Subscribe.